విజయవాడ నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాలు ప్రదానోత్సవం కార్యక్రమం వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు సారథ్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల జర్నలిస్టులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యక్రమంలో మెట్రోదయం ఎలక్ట్రానిక్ మీడియా విభాగం deputy chairman Odela Satyanarayana, Haimavathi network incharge Jagadish, A P incharge Venkat Nagesh, M D Jaleel, Srinivasarao, నారాయణాచార్యులు పాల్గొన్నారు.
మన అవార్డుల కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మేడవరపు రంగనాయకులు గారు కూడా ఈ మన ప్రాంగణానికి రావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ మన సహచరులు బయట ఉంటే వారిని లోపల రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
కోటప్పకొండ.
చేస్తూ వాళ్ళది ఈ కిల్లా కట్టడాలు ఈ విధంగా ఉన్నాయి, దీన్ని రక్షించాలా, మీరే రేపు పొద్దున నాయకులు, మీరే రేపు పొద్దున ఐఏఎస్ అధికారులు అని చెప్పేసి ఆ విధంగా కాన్సెప్ట్ తీసుకొని.
చరిత్ర రాసేవారు చరిత్రల్ని విస్మరించారు. కాబట్టి ఈ యొక్క ఆవేదనతోనే కిల్లా బాల్కొండ కిల్లా పరిరక్షణ సమితి అని చాలా తన కాళ్ళకు బల్పాలు కట్టుకొని ఢిల్లీ, హైదరాబాద్ అనేక పురావస్తు శాఖల్ని సందర్శించడం జరిగింది. అయ్యా, మా ప్రాంతంలో పేరు మోసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి.
వాలంటీర్లకు, ముఖ్యంగా మీడియా రంగానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఫౌండేషన్ నిర్వహించే కార్యక్రమాలకు ఇలాగే అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం.
సరైన ఉద్యోగం దొరకలేదని, ప్రేమలో మోసపోయామని, జీవితంలోకి గెలవలేమని, చిన్న చిన్న విషయాలకే యువత ప్రాణాలు కోల్పోతుందని.
గోపి గారు కోరుతున్నారు. బాలు గారు, సారీ బాలు గారు.
అందరికీ నమస్కారం అండి.
రమణ గారిచ్చే మూడు సార్లు అవార్డు తీసుకున్నారు ఆయన. ఇది నాలుగో అవార్డు తీసుకున్నారు. ఇలాంటి ఎన్నో అవార్డు తీసుకున్నటువంటి మహాశయులు.
బాలు విశాఖపట్నం నుంచి వచ్చాను. జర్నలిస్టులకు సంబంధించి జర్నలిస్టుల సంక్షేమం, జర్నలిస్టుల ఆర్థిక ఇబ్బందులు, జర్నలిస్టుల కష్టాలు, వారి యొక్క బాధలను అర్థం చేసుకున్న ఒకే ఒక వీటికి పెద్ద దిక్కు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. జర్నలిస్టులకు కష్టం వచ్చినా నేనున్నానంటూ ఆయన ఆర్థిక భరోసా ఇస్తారు. ప్రముఖ దానకర్ణుడుగా, విశాఖ దానకర్ణుడుగా ఉన్నారు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు, ప్రముఖ సినీ నిర్మాత.
కొంచెము మన ఆత్మీయ మిత్రులు, మన అతిథులు వచ్చారు కాబట్టి జర్నలిస్టు మిత్రులు, ముందు వరుసలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులు ఆ వెనక వరుసలోకి మార మారవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా. వారికి ఆ చైర్లు మనకు ఇవ్వడం జరుగుతుంది. మన ఆత్మీయులు ముఖ్య అతిథులు వస్తున్నారు కాబట్టి దయచేసి వారికి ఆ వారికి ఆ సీట్లు ఇచ్చి మీరు కొంచెం వెనక వరుసలోకి వెళ్ళాలి. అదేవిధంగా ఇంకా కొంచెం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఉత్తమ జర్నలిస్టులను ఎంపిక చేసి వారికి ఈ అవార్డుల ప్రదాన కార్యక్రమాన్ని మనం ఈ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు మనకు విశిష్ట విశిష్ట అతిథులు ఎన్వి రమణ గారు ఆల్రెడీ మనకు ఇక్కడికి రావడం జరిగింది. అతనుకు ఈ మనం ఆలయ ప్రాంగణానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మన మన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున వారికి సాదర స్వాగతం పలుకుతూ మనం గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం మిత్రులారా.
సందర్భంగా ఇక్కడికి వచ్చి చేసినాను. మా జర్నలిస్టులకు అంటే నాయకులందరికీ ఏదో ఒక నాయకుడు ఉంటారు, లేకపోతే డాక్టర్లకు డాక్టర్లు ఉంటారు, వాళ్ళందరికీ ఉంటారు. కానీ మా జర్నలిస్టులకు మటుకు ఇట్లాంటి వేదిక మాకు నేను రావడం ఇదే మొదటిసారి, చాలా సంతోషంగా ఉంది. ప్రతి వారికి ఏ కంపెనీలో పనిచేసిన వాళ్ళకు జీతాలు ఉంటాయి, ఇన్సూరెన్సెస్ ఉంటాయి, కమిషన్లు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. కానీ జీతభత్యం లేని ఉద్యోగం మాది. ఉండడానికి ఇల్లు లేదు. మామూలుగా ఎక్కడికైనా పోతే మాకు ఏంటని చెప్పంటే కార్డు చూపిస్తా కానీ ఎంట్రీ లేని జీవితాలు మావి. మా జీవితాల్లోకి వెలుగు నింపడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ వేదిక సార్కి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి మహిళా మూర్తులకు రాని ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని చెప్పని ఆశిస్తున్నాను. ఇట్లాంటి అవకాశాలు మరెన్నో రావాలని చెప్పని, జర్నలిస్టుల్లో కూడా విప్లవం రావాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంటికెళ్తే భార్య భర్త కోసం చూసి, భార్య భర్త భార్య కోసం చూసినా కూడా జీతం లేకుండా ఇంటికి పైసలు లేకుండా ఇంటికి వస్తే భార్య అదోలాగా చూడడం, తెల్లవారితే బస్ కిరాయిల కోసం తన పాకెట్ మనీ డబ్బులు ఇచ్చి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే జర్నలిస్టులకు కొద్ది కొద్దిగా వెలుగులోకి వస్తున్నారు. కాబట్టి మన కష్టాలు కడతేరాలని చెప్పాలంటే ఇట్లాంటి వేదికలు అవసరం. కాబట్టి మనం ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే మన బాధకాలు సాధకాలు ఇక్కడికి రావాలంటే ఎన్నో గంటలు రోజంతా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినాం. మనం ఎందుకు వచ్చినామంటే ఈ కార్యక్రమానికి వెళ్ళాలి అని చెప్పని అనుకొని వచ్చినాం. కాబట్టి కష్టాలు మనకు పోవాలంటే మనం కూడా విప్లవం రావాలి, మనకు ఒక గ్రూప్ అనేది ఉండాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా కనీసం కార్మికుల శాఖలో ఉన్నటువంటి మామూలు కార్మికులు కూడా ఒక కార్మికుడు చనిపోయినా లేకపోతే ఇంకేదైనా జరిగినా కూడా వాళ్ళకు వాళ్ళ కంపెనీ ద్వారా డబ్బులు రావటం అనేది, ఇన్సూరెన్స్ ఉన్నవి అవన్నీ ఉన్నాయి. కానీ మనకు అట్లాంటి అవకాశాలు ఏవి కూడా మనం ఇంతవరకు కల్పించుకోలేదు. కాబట్టి ఇప్పుడిప్పుడే ఇలాంటి కష్టాల నుంచి బయటపడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అవకాశాలన్నీ మనం మిగతా కార్యక్రమాల్లో ఫ్రీగా మాట్లాడుకుందాం. మనకు ఎట్లాంటి మెమోరాండం సహకారికి వచ్చిన తర్వాత ఇవ్వాలని చెప్పని మనం కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.